Hello, welcome back to my channel. This is Vithika Angel pilla. ఈరోజు అయితే మేము పొలం దగ్గరకు వచ్చినాం అనమాట. చూసారు కదా, ఇదిగో ఎందుకోసం అంటే కొంచెం చిన్న ఫంక్షన్ ఉంటే వచ్చినాము. అట్లనే బైకడ్ కూడా పోతున్నాము శిల్పకాయలు తెంపుకురావడానికి. వెళ్తూ మేము శిల్పకాయలు అయితే కోసుకురావడానికి అయితే వెళ్తున్నాము. చెట్లెంబటి పుట్లెంబటి తిరుగుతాం అనమాట. ఇంకా మీలో ఎంతమంది ఇప్పటికీ శిల్పకాయలు తెంపుకురావడానికి వెళ్తారో బైకడికి కామెంట్ చేయండి. ఇంకా మా ఆయన నేనైతే పోతున్నాం. శిల్పకాయల కోసం అయితే వచ్చినాం కానీ ఒక్క చెట్టు కూడా కనబడతలేదు. ఆ చెట్టుకున్నా కానీ ఉంచుతుందని కూడా నమ్మకం లేదు నాకు. ఇప్పటికే అన్నీ ఆల్రెడీ తెంపుకోపోయి ఉంటారు. మేమైతే పోతా ఉన్నాం అట్లా. ఇదిగో ఇక్కడైతే ఒక చెట్టు ఉన్నది, మా ఆయనకైతే కనిపించింది. మరి ఇక్కడైతే చెట్టు ఉంది ఇంకోటి, మొత్తం ఎండిపోయి ఉన్నాయి అవి. ఇక్కడ చెట్టు ఉంది, మా ఆయన తెంపుతుండు ఉంది. అక్కడికైతే నేను పోతున్నా, చూద్దాం మా ఆయనకు దొరుకుతాయి నాకు దొరుకుతాయి కాయలు. కొంచెం తెంపేటప్పుడు కింద కూడా చూసుకోండి మీరు ఎవరైనా తెంపితే, ఎందుకంటే కింద పాములు అవి ఇవి ఉంటాయి కాబట్టి. నాకైతే ఫైనల్గా చెట్టు దొరికి ఫుల్ ఉన్నాయి కాయలు. ఇదిగో చూసారు కదా, మా ఆయనకి ఎన్ని దొరికినాయి అడుగుదాం. ఎన్ని దొరికినాయి?
ఒక్కడు కూడా దొరకలే. అయినా కానీ కాలే.
ఒక్కడు కూడా దొరకలేదంట. ఇగో నా చెట్టుకొచ్చి మా ఆయన ఎగబడుతుంది అనమాట. ఇగో ఇక్కడ ఉంది చూడు చిన్నది, ఇగో ఇక్కడ
ఏదే? ఏది కాలే, ఇక్కడ మంచిగా ఉన్నాయి.
ఇప్పటికే ఆల్రెడీ చాలా వరకు అందరూ తెంపుకోయే ఉంటారు. సంచి నిండిపోయింది ఫ్రెండ్స్. మా ఆయన తెంపితే సంచి నిండిపోయింది. మేమైతే విలేజ్కి వస్తే కంపల్సరీ బైక్కడికి వస్తాము. మీరు కూడా నాలాగానైనా ఎందుకో ఇంట్లో ఉండలేక బైక్కడికి రావాలనిపిస్తుంది. మనం ఏం పని చేయకున్నా సరే కానీ చూడాలి చూడాలని ఒక ఆరాటం అనమాట. కాయలు ఉన్నాయి కానీ ఇంకా కాలేదన్నమాట. ఇదిగో కొంచెం
దానికంటే మంచిగా ఉన్నాయి చెట్టు గీతారు.
మళ్ళీ మా ఆయనకైతే ఇంత ఎర్ర కాయ దొరికింది చూసారా. ఈ చెట్టుకైతే ఉన్నాయి కానీ కాయలు అయితే ఇంకా కాలేదన్నమాట.
అదంతా పైకి ఉంది.
మా ఆయనకైతే ఇంత ఎర్ర గుడ్డు దొరికిందనమాట. ఫైనల్లీ వచ్చినందుకు ఇది ఒకటైతే దొరికింది. ఇంకా చూస్తున్నాం అనమాట. ఉన్నాయి కానీ కాయలు ఇంకా కాలేదు. ఇంకా తిరుగుతున్నాం అనమాట. ఇంకా మా ఆయన అయితే చూస్తూ ఉన్నాడు. చూసారా, గడ్డి అయితే చాలా ఉందన్నమాట. ఎందుకంటే బీ కేర్ఫుల్. కింద చూసుకునేటప్పుడు ఈ చెట్లలో ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇంకా ఈ చెట్లలో పాములు అవి ఇవి పడుకుంటాయి కాబట్టి కొంచెం మనం జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. కాయలు అయితే బోలెడు ఉన్నాయి, కాకపోతే మొత్తం ముళ్ళు ఉన్నాయి అన్నమాట.
ఫైనల్ ఇంకోటి దొరికింది మా ఆయనకు. అది ఇక్కడ పెద్ద ఉంది చూడు.
కావద్దా ఇది?
అయింది చూసారా, ఇది గుడ్డు. చాలా ఉక్కపోస్తుంది అనమాట. ఇక మాకైతే చెమటలు వచ్చేసినాయి. అంత కొడితే 10 నిమిషాలకే చెమటలు వచ్చేస్తున్నాయి. వాళ్ళు చెట్లెంబడి పుట్లెంబడి తెంపుకుంటారు. వాళ్ళు పెట్టేదానికి ప్రైజెస్ అయితే మనమేమో ఇంకా ఇంతకివ్వరా అంతకివ్వరా అని ఆడతాం, కానీ ఇవ్వచ్చు నా అభిప్రాయం. మీరేమంటారు కామెంట్ చేయండి. అదే నాకు తెలిసి పంట పండించుకునే రైతుకు మాత్రం ఆ గిట్టుబాటు ధరనైతే రాదు, మధ్యవర్తికే బాగా వస్తుంది అన్న అభిప్రాయం.
ఇది 1000 రూపాయల చీర అయితే ఖరాబ్ అవుతుంది.
ఇది చూసారా, ఇక్కడ ఇంత కాయింది ఇచ్చిపెట్టింది చూడు మా ఆయన. మా పొలం అనమాట. ఇంకా వరి అవ్వలేదు, వానలు అయితే ఫుల్ పడుతున్నాయి. ఇంకొకటి అయితే అయ్యింది కానీ అది వానకు అడ్డం పడ్డది, అది కూడా చూపిస్తాను మీకు. నిజమేనండి బాబు, ఈ పంట చేతికొచ్చేదాకా జర కష్టమే, చాలా కష్టం. పంట పండించేవాడు లేకపోతే ఈ ప్రపంచం ఏమైపోతుందో నాకు అర్థం కావట్లేదు. ఇంకో పొలం అయితే మొత్తం పచ్చిగా ఉంది, ఇదైతే మొత్తం అడ్డం పడ్డది, కనిపిస్తుంది కదా మీకు. ఇదిగో ఇక్కడ కూడా. ఫైనల్లీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నా బ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఏది ఇదిగో ఫైనల్గా అయితే ఇన్ని ఒక అప్రాక్సిమేట్ ఒక 15-20 వరకు తెంపినాం అనమాట. ఇంకెక్కడైనా దొరుకుతాయేమో అనేసి మా ఆయన వెళ్తున్నాడు. నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.